A P deputy C M Pawan Kalyan ఎట్టకేలకు ఎలా అయినా సరే కలవాల్సిందే, కలిసి సనాతన ధర్మం గురించి కానీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి కానీ మాట్లాడాల్సిందే అనే కోణంలో అఘోరి ఈరోజు ఉదయం నుంచి కూడా మంగళగిరి హైవే మీద రచ్చ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. పోలీసులు ఆవిడ పట్ల ఎలా ప్రవర్తించారు, పోలీసులే కాకుండా మీడియా కూడా, సోషల్ మీడియా కూడా ఏ విధంగా ఇటు అఘోరిని టార్గెట్ చేసిందో కూడా ఉదయం నుంచి కూడా మనం చూస్తున్నాం. ఎట్టకేలకు పోలీసులు ఇక తన మీద బలప్రయోగం చేసి తనను మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలించడమే కాకుండా ఆ తర్వాత అఘోరిని ఇటు తెలంగాణకు తరలించే ప్రయత్నం చేసి అక్కడ పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకొచ్చిన సందర్భం కూడా మనం చూసాం. ఇక ఒకే ఒక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్కి తిరిగి మళ్ళీ వెళ్ళినట్టు కూడా అఘోరి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ కలవాల్సిందే, తన వాయిస్ వినిపించాల్సిందే, పవన్ కళ్యాణ్ తన తను చెప్పిన దానికి ఏం చెప్తారు అనే కోణంలో కూడా అఘోరి కొన్ని వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ కలిసి తను వెళ్ళిపోతాను తెలంగాణకి అని ఈరోజు ఉదయం నుంచి కూడా హైవే మీద ఎంత హంగామా చేసిందో కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడికి చేరుకున్న మీడియాతో, సోషల్ మీడియాతో ప్రధానంగా అఘోరి దురుసుగా ప్రవర్తించిన వ్యవహారం కూడా మనం చూసాం. ఈలోపు హైవే కాబట్టి అటు ఇటు వెళ్ళే వాహనాల్లో కాస్త అక్కడ ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి, టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ ఆగి అఘోరిని చూడడం, కొంతమంది అఘోరికి మొక్కుకోవడం, ఇవన్నీ కూడా అక్కడ కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది కలగడం, ఇవన్నీ కూడా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించడం, మహిళా పోలీసులు కూడా చేరుకోవడం, ఇవన్నీ కూడా అక్కడ కాస్త ఇబ్బందికర పరిస్థితులు పరిస్థితిగా మారిన పరిస్థితి మనందరం చూసాం. ఈ నేపథ్యంలోనే అఘోరిని పోలీసులు బలవంతంగా ఒకానొక సందర్భంలో ఆ అఘోరిని తాళ్లతో బంధించిన విషయం కూడా ఆ సందర్భం కూడా మనం చూసాం. ఇక ఎట్టకేలకు ఆవిడ అక్కడి నుంచి తరలించి ఆ మంగళగిరి పోలీసులు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఆయన కలవడానికి సుముఖంగా లేరు. ఆయన రాజకీయ ఇటు మహారాష్ట్ర అట్లాగే జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో ఆయన బిజీగా ఉన్న పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే అఘోరి మంగళగిరి హైవే మీద చేసిన రాద్ధాంతం పట్ల పోలీసులు చాలా సీరియస్ అయిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది.